WELCOME TO GOA. విజయయాత్రను సృష్టించిన Elite India Projects Private Limited ఈ మహత్తర సందర్భంలో మన విజయ పథంలో భాగమైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు. గడచిన ఒక సంవత్సరం ఒక గొప్ప ప్రయాణం. పన్నెండు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల ఎనిమిది మంది లెజెండ్స్, వారి అంకిత భావంతో కూడిన టీం మెంబర్స్ కలిసి వెయ్యి కాదు, రెండు వేలు కాదు, పన్నెండు వేలకు పైగా ప్లాట్లను విక్రయించిన అద్భుతమైన ప్రయాణం. ఈ అనుభవం, ఈ నైపుణ్యం, ఈ పట్టుదల ఒక గొప్ప లక్ష్యం కోసం ఒక శక్తివంతమైన సంస్థకు రూపమిచ్చింది. అదే Elite India Projects Private Limited. గడచిన ఒక సంవత్సరంలో ఎన్నో విజయాలు, మరెన్నో చిరస్మృతులు. మేము కేవలం ప్రాజెక్టులు కట్టలేదు, ప్రతి ఇటుకలో ఒక కలను నిర్మించాము, ప్రతి సైట్లో ఒక విశ్వాసం నిలబెట్టాము, అనేక కుటుంబాల ముఖాలలో చిరునవ్వులు పూయించాము. ప్రతి విజయానికి వెనుక ఒక విజన్, ఒక ధైర్యం, ఒక నిబద్ధత ఉంది. మా నాయకత్వ గర్వకారణం, మా విజయానికి బలమైన ఆధారం పట్టుదలతో సాధించుకున్న ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదిలి తన జీవితాన్ని ఒక లక్ష్యానికి అంకితం చేసిన మా చీఫ్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ పంగ రమేష్ యాదవ్ గారు. వారి తల్లిదండ్రులు శ్రీమతి పంగ అంతమ్మ, లింగయ్య గార్ల ఆశీర్వాదాలే ఆయనకు బలమైన పునాది. అలాగే సంస్థను మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ మారేపల్లి నాగరాజు గౌడ్ గారు, వారి తల్లిదండ్రులు శ్రీమతి జయలక్ష్మి, రాములు గౌడ్ గార్ల ఆశీస్సులే ఈ సంస్థకి శక్తినిచ్చిన వెలుగు. ఈ విలువలు, ఈ విజన్ ఆధారంగానే Elite India Projects Private Limited సంస్థను ఒక వ్యాపారంగా కాకుండా సమాజానికి సేవ చేసే లక్ష్యంగా తీర్చిదిద్దారు. వారి నాయకత్వంలో Elite India Projects Private Limited ఒక పేరు కాదు, ఒక విశ్వాసమయ్యింది. నాణ్యతను ప్రమాణంగా, నిజాయితీని పునాదిగా, విశ్వాసాన్ని బలంగా చేసుకుని ల్యాండ్ డెవలప్మెంట్స్, కన్స్ట్రక్షన్స్, రిసార్ట్స్ రంగాలలో దూసుకుపోతున్న అగ్రగామి సంస్థ Elite India Projects Private Limited. మధ్యతరగతి కుటుంబాలకు హై క్లాస్ డెవలప్మెంట్ పొందే హక్కు అందిస్తూ స్పాట్ రిజిస్ట్రేషన్, ఫ్యూచర్ రిటర్న్స్ మరియు బ్యూటిఫుల్ ఎమ్యూనిటీస్తో మేము వారికి ఒక కొత్త జీవన శైలి అందిస్తూ ముందుకు సాగుతున్నాము. రెండు విజయవంతమైన ప్రాజెక్టులు, మూడు వందలకు పైగా అంకితభావంతో పనిచేస్తున్న మార్కెటింగ్ బ్రిగేడ్స్, ఐదు వందలకు పైగా సంతోషకరమైన కుటుంబాలు. కేవలం మొదటి సంవత్సరంలోనే ఐదు వందలకి పైగా ప్లాట్లను విజయవంతంగా అమ్మి పూర్తి డాక్యుమెంటేషన్తో కస్టమర్లకు అందజేశాము. ఇవే మా విజయానికి పునాది. ఇవే Elite India Projects Private Limited యొక్క గర్వకారణం. మా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు Elite Township J P Nagar, Elite City Kalwakurthy Town, D T C P మరియు రెరా అప్రూవ్డ్తో ఐఎస్ఓ గుర్తింపు పొందిన సంస్థ, స్టాండర్డ్ డెవలప్మెంట్, స్పాట్ రిజిస్ట్రేషన్తో భవిష్యత్తులో ఫ్యూచర్ రిటర్న్స్ భరోసాతో మేము మధ్యతరగతి కుటుంబాలకు ఒక కొత్త జీవన శైలి అందిస్తూ ముందుకు సాగుతున్నాము. చాలా తక్కువ ధరలో అందమైన వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో మన ప్లాట్స్ అందించడం ద్వారా మా కస్టమర్స్ భవిష్యత్తులో మళ్ళీ మన కంపెనీలోనే ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా మేము ప్రతి మిడిల్ క్లాస్ జీవితాన్ని ఎక్స్ట్రాడినరీగా మార్చే ప్రయత్నం చేస్తున్నాము. నమ్మకానికి, నాణ్యతకు మరియు వరల్డ్ క్లాస్ లైఫ్ స్టైల్కు ఒకే ఒక పేరు Elite India Projects Private Limited. మనం కట్టేది కేవలం ప్లాట్ కాదు, భవిష్యత్తు, విశ్వాసం మరియు కలల పునాది. ఇక్కడ ప్రతి మార్కెటింగ్ పర్సన్ ఎలైట్ అడ్వైజర్గా మొదలై elite manager, elite senior manager, elite general manager, elite vice president, elite president వరకు ఎదగగలరు. మొదటిసారి ఇక్కడ ప్రత్యేకంగా ఎలైట్ ప్రెసిడెంట్ కేడర్ వరకు చేరిన తరువాత ఎవరైతే ఆ స్థాయిలో తమ నూరు శాతం టీంతో, డెడికేషన్తో, ఎఫర్ట్తో, కమిట్మెంట్తో ముందుకు సాగుతారో వారికి మన సంస్థలో వెంచర్ పార్ట్నర్షిప్గా చేర్చుకోబోతున్నాము. Elite India Projects Private Limited ప్రతి ప్రయత్నానికి గుర్తింపు, ప్రతి డెడికేషన్కు ఓ కొత్త గౌరవం. ప్రస్తుతం మా నాయకత్వం Elite chief managing director Shri Panga Ramesh Yadav గారు, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ మారేపల్లి నాగరాజు గౌడ్ గారు, ఎలైట్ డైరెక్టర్స్ Namani Srinivasulu గారు, కనకటి రాజేందర్ యాదవ్ గారు, మేకల బాలరాజు గారు, బర్పటి నాసరయ్య గారు, మొర్రి లింగం యాదవ్ గారు, యడ్మ నగేష్ యాదవ్ గారు. Elite presidents.
Elite vice president, Elite general manager ముప్పైకి పైగా మెంబర్స్, ఎలైట్ సీనియర్ మేనేజర్ అరవైకి పైగా మెంబర్స్, ఎలైట్ మేనేజర్స్ అరవైకి పైగా మెంబర్స్, ఎలైట్ అడ్వైజర్ వందకి పైగా మందితో ఈ విజయయాత్ర కొనసాగుతోంది. ఈ విజయం వెనుక కేవలం ఒక దృఢమైన నాయకత్వమే కాదు, అందరితో కలిసి పనిచేసిన అంకిత భావ సంపన్న టీం ఉంది. ప్రతి ప్రెసిడెంట్ మరియు వైస్ ప్రెసిడెంట్ వారిలో ప్రతి ఒక్కరూ సమగ్ర దృష్టితో, నిబద్ధతతో ప్రతి ప్రాజెక్టుకు ప్రాణం పోశారు. వారు కేవలం ప్రాజెక్టులు చూడలేదు, మనుషుల నమ్మకాన్ని చూశారు. వారి దూరదృష్టి, నిర్ణయాలలో ధైర్యం మరియు నాయకత్వం ప్రతి అడుగును విజయవంతం చేసింది. ప్రతి ప్రెసిడెంట్, ప్రతి vice president Elite India Projects Private Limited యొక్క శిఖరాలను స్థిరపరచిన మూల స్తంభాలు. వారి విశ్వాసం, వారి కృషి, వారి సమగ్రత ఇవే ఎలైట్ ఇండియా ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ను ఉన్నత శిఖరాలకు చేర్చాయి. ఈ విజయంలో మా మార్కెటింగ్ బ్రిగేడ్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. మార్కెట్లో అద్భుత విజయాలు సాధించిన మా టీం సభ్యులను బహుమతులతో సత్కరించాము. పనితో పాటు వినోదానికి కూడా ప్రాధాన్యమిస్తూ sports meets, international and domestic educational trips, రిసార్ట్స్లో recreation and orientation class programs నిర్వహిస్తోంది. Elite India Projects Private Limited సామాజిక బాధ్యతలో ముందుంటూ పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ మరియు ఖోఖో ప్లేయర్స్, క్రికెట్ ప్లేయర్స్కు స్పాన్సర్షిప్ అందించారు. అలాగే ఇలైట్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అవసరమైన వారికి సహాయం అందిస్తూనే మన సంస్కృతి సంప్రదాయాలు మరచిపోకుండా దైవభక్తితో వినాయక పూజలు, అన్నదానాలు నిర్వహిస్తూ సుమారు పదికి పైగా అమ్మవారి విగ్రహాలకు పలుచోట్ల బంగారపు ముక్కుపుడకలు సమర్పిస్తూ దేవుడి ఆశీస్సులతో ముందుకు సాగుతున్నాము. మనం పెట్టుకున్న సంస్థ లక్ష్యం రెండు వేల ఇరవై ఆరు నాటికి వెయ్యికి పైగా అంకితభావంతో కూడిన మార్కెటింగ్ మిత్రులు, పదికి పైగా విజయవంతమైన ప్రాజెక్టులు. మనం కలిసికట్టుగా నిబద్ధతతో ప్రతి దశలో కృషి చేస్తే ఈ లక్ష్యం కేవలం కల మాత్రమే కాదు, నిజం అవుతుంది. ప్రతి అడుగు ఒక సవాలు. ప్రతి విజయానికి వెనుక మీ ఆశీర్వాదం, మీ విశ్వాసం. నేడు Elite India Projects Private Limited real ఎస్టేట్లో కేవలం ఒక పేరు మాత్రమే కాదు, ఇది విశ్వాసానికి ఒక ప్రతీక. ఇది కొత్త జీవన శైలికి ఆరంభం. ఇలాంటి విజయోత్సవాలు ఇంకా ఎన్నో సంవత్సరాలు జరుపుకుంటూ మరిన్ని గొప్ప ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి. Elite India Projects Private Limited, మీ కలలు మా లక్ష్యం, మీ సంతోషం మా విజయము. Thank you all.